రోహిర్లోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పల్లె దవాఖానాకు రహదారి నిర్మాణం వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ సంబంధిత అధికారులకు ఆదేశించారు. సోమవారం జిల్లా collector Divakara T S D M H O doctor Alam అప్పయ్యతో కలిసి ఏటూరు నాగారం మండలంలోని రోహిర్లోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పల్లె దవాఖానాను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పల్లె దవాఖానాకు రహదారి సౌకర్యం లేక గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్న దానిని గమనించి కలెక్టర్ వారం రోజుల్లో రహదారి నిర్మాణం పూర్తి చేయాలని, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ చుట్టూ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయాలని మరియు నిరంతర విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ సుమలత, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
వస్తే కానీ ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు నడిచిపోవాలంటే ఆడపిల్లలకు నైట్ టైంలో ఇబ్బంది.
సరే చెప్దాం. ఓకే ఠీక్, రొయ్యూరు కదా,
అవును, ఇంతకుముందు వచ్చేది సార్, కాకపోతే కరోనా టైంలో బంద్ చేశారు.
అర్థమైంది. ఠీక్, ఇది నేను చూస్తాను. ఠీక్, ఫస్ట్ ఇది సమస్య అన్నీ ఒకే రోజు సాల్వ్ అవ్వదు. ఒకటి అయిన తర్వాత పిల్లర్స్ పెట్టేసి కాంపౌండ్ వాల్ ఇది పెట్టేసి ఒక పోల్ వేసుకొని లైన్ వేసుకోండి. అది ఎంత అవుతుంది నాకు చెప్పండి. ఏంటి బాబా ఇది?
పాములు. ఓకే సార్, టాయిలెట్స్ అవి కొంచెం
స్నేక్
ఫెన్సింగ్ చేయాలి సార్.
బిల్డింగ్ ఎంత అయింది?
ఇది సిక్స్
మనిషి మనిషి దీనికంటే ఇది షర్ట్కి ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. అట్లా అయిపోయింది ఇది. అట్లా కాకుండా ఏం రోడ్ ప్రపోజ్ చేశారు?
సీసీ చేశారు సార్.
ఏమేమి కావాలి అన్నారు? రోడ్డు,
రోడ్ ఒకటి, ప్రహరీ గోడ ఒకటి, ఎలక్ట్రిషన్ లేదు.
ఎలక్ట్రిఫికేషన్ లేదా?
అంటే ఇది ఉంది సార్, ఇది ఉంది.
ఇంటర్నల్ ఎక్స్టర్నల్.
కాకపోతే లైన్.
ఒక బోర్ కూడా కావాలి సార్ ఇక్కడ. బోర్ ఒకటి.
ఇట్లా
అంటే ఓపెన్ ప్లేస్ కదా సార్, అందరూ ఒకటి వచ్చేసి
అట్టా కొద్దిగా లాంగ్ ఉన్నది కదా సార్. అది ఉండాలి, కాంపౌండ్ వాల్ ఉండాలి, ఆడ ఒక బోర్ ఉండాలి, అందరికి మంచిగా ఉండాలి సార్.
చేసుకోవాలని దాన్ని.
దయచేసి చెప్తాను.